అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరులారా, మిత్రులారా, ఈరోజు దేశం అంతా రాష్ట్రం అంతా కూడాను ఒక హాట్ టాపిక్గా ఇప్పటికీ ఈ క్షణంకి కూడా విపరీతంగా సోషల్ మీడియాలో, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా వైరల్ అవుతూనే ఉంది. మరి పగడాల ప్రవీణ్ కుమార్ పాస్టర్ గారి మీద జరిగినటువంటి అది యాక్సిడెంట్ కాదు, హత్యే అని చెప్పేసి యావత్ ప్రజానీకమంతా కూడా గట్టి నమ్మకంతో ఉంది. ఇది ప్రభుత్వ కుట్రగా భావిస్తూ ఉన్నారు. ఎవ్వరూ నమ్మలేదు. ప్రభుత్వ దర్యాప్తులో ఆయన మీద నిరపరాధి అయినటువంటి ఆయన అపరాధం చేసి మచ్చలేని వ్యక్తిపై మాయ మాటలు చెప్పి ఈ ప్రభుత్వం ఏమో చేతులు దులుపుకోవడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా ప్రజలు నమ్మలేదు. అసలు ప్రజా కోర్టులో ఈ తీర్పు ఆయన వైపే ఉంది. ఎందుకంటే ఆయన నిజంగా నీతిమంతుడు, నిజాయితీపరుడు కాబట్టి ప్రజలు ఆయన పక్షంగా ఉన్నారు. ఇప్పటికీ ప్రజలు నమ్మట్లేదు. ఎందుకు నమ్మట్లేదంటే, సరే మీరు ఇది యాక్సిడెంటు మరి అనివార్య కారణం వల్ల జరిగిందని ప్రభుత్వం దర్యాప్తు సంస్థల్లో దర్యాప్తులో చెప్పితే నమ్ముదురేమో, కానీ మీరు చేసినటువంటి డూపులు పెట్టి బ్రాందీ షాపుల్లోకి వెళ్ళి అక్కడ బ్రాందీ కొన్నాడు, మరింకో చోట కొన్నాడు, అక్కడ తాగాడు, ఇక్కడ తాగాడు, తాగుతూ తూలుతూ యాక్సిడెంట్ అయ్యి తను స్వతహాగా యాక్సిడెంట్ల ద్వారా చనిపోయాడని చెప్పేసి మీరు ధృవీకరించారే, అది పెద్ద నేరం. అది నేరంగా ప్రజలందరూ పరిగణించారు. దేశ రాష్ట్ర ప్రజలందరూ కూడా నమ్మలేదు. ఎందుకు నమ్మలేదంటే అతను నిజాయితీగా రాజ్యాంగం మీద దండెత్తాడు, వాక్యానుసారంగా బైబిల్ పట్టుకొని రాజ్యాంగాన్ని రక్షించుకోవాలన్నటువంటి ఉద్దేశంతో ఈ పాలకుల్ని గత ఏదైతే సనాతన ధర్మం, మనుధర్మశాస్త్రం వగైరా వగైరా వీటి మీద కూడా ఆయన సబ్జెక్టు పరంగా ఎప్పుడో పురాతనమైనటువంటి నిఘంటువులన్నీ తీసి ఛాలెంజ్గా తీసుకొని ఆయన డిబేట్లకి పెట్టడం వల్ల ఈ ప్రభుత్వానికి చాలా ఇరకాటంలో పడతాం భవిష్యత్తులో, ఈయన వల్ల పెద్ద ప్రమాదం అని చెప్పేసి ఈ మతోన్మత పార్టీలు, ఈ కూటమి ప్రభుత్వాలు ఆయన తట్టుకోలేక భయపడ్డాయి. ఒకటి మాత్రం వాస్తవం, పాస్టర్ ప్రవీణ్ కుమార్ దగ్గర మాత్రం భయపడింది ఈ ప్రభుత్వాలు. ఎందుకు భయపడిందంటే వాళ్ళ రాజ్యాలు కూలిపోతాయేమో, ప్రజలు తిరుగుబాటు చేస్తారేటో, మేమేమైపోతాం అన్నటువంటి భయంతో పగడాలని హతం చేశారు అన్నది ప్రజల వాదన. ఇప్పటికీ నమ్మలేదు. ఇది సత్యం, సత్యం, ముమ్మాటికి నిజం. కనుకనే ఇప్పటికైనా కళ్ళు తెరిచి క్షమాపణ చెప్పి, అందుకే క్రిస్టియన్స్ కూడా అంత తొందరపడరు, ఆవేశపడరు, ఆలోచనతో వెనకడుగు వేస్తారు, దేవుడి మీద భారం వేస్తారు.